ఇంత స్టాండర్డ్స్తో ఎక్కడా రెసిడెన్షియల్ స్కూల్స్ లేవు. ఈ young India integrated residential schools నూట ఐదు స్కూల్స్ సంబంధించి దాదాపు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటువంటి కార్యక్రమాన్ని విద్య కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ప్రజల కోసం వెచ్చించడానికి సిద్ధంగా ఉంది అని ఈ సందర్భంగా మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఈ రా ఈ దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రం తెలంగాణకు వచ్చి తెలంగాణ మోడల్లో ఈ దేశంలో విద్యాబుద్ధులు నేర్పాలి అని చెప్పేటువంటి స్థాయిలో అందరూ ఇక్కడికి వచ్చి చూసిపోయే విధంగా ఈ పాఠశాలలు ఉంటాయి. నిజంగా ఇటువంటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలకి అందించేటువంటి అవకాశం, భాగ్యం ఈ రాష్ట్ర ప్రజలు ఈ ప్రజాప్రభుత్వానికి కలిగించారు. మీరు కలిగించినటువంటి మీ దీవెనలతో ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వం ప్రతి రూపాయ పోగేసి ప్రజల భవిష్యత్తు కోసమే, వారి జీవన స్థితిగతులు మెరుగుపరచడం కోసమే ఖర్చు పెట్టే కార్యక్రమంలో భాగంగా ఇటువంటి స్కూల్స్ని డిజైన్ చేసి ఈరోజు మనం మొదలు పెట్టుకుంటున్నాం. ఈరోజు ఇక్కడ భూమి పూజ, ఆనాడు ఇక్కడ శిలాఫలకం వేశాం, ఆ తర్వాత టెండర్ పిలిచాం, పనులు మొదలుపెట్టే కార్యక్రమానికి ఇక్కడ నాంది పలికాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి ప్రక్రియ. ఇది ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మొదటి దశలో కనీసం ఒక్క స్కూలు తగ్గకుండా ఇటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఈ పాఠశాలలో డైట్ కానీ లేకపోతే టీచింగ్ కానీ ఒక ఆరోగ్యవంతమైనటువంటి మెదడు, శారీరక దారుఢ్యం పెరగటానికి కావాల్సిన విధంగా ఏర్పాట్లు ఉంటాయి. న్యూట్రిషియస్ ఫుడ్తో పాటు అతనికి మంచి మేధో సంపద పెరగటం కోసం కావలసినటువంటి టీచింగ్ను కూడా ఈ ప్రాంగణాల్లో ఏర్పాటు చేయబడతాయి. ఇది రాష్ట్ర ప్రజలు గర్వించదగే స్థాయిలో young India integrated residential schools ఉంటాయి. ఆ స్థాయిలో దీన్ని ఏర్పాట్లు చేయబోతా ఉన్నాం, చేస్తామని కూడా మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు, నమస్కారం. ఎనీథింగ్ ఎల్స్? ఆ స్కూల్ ఏది, ఆ మ్యాప్ ఏది?
ఆ బుక్ ప్రొఫైల్ బుక్ ఏది? ఈ ఈ స్కూలుకు సంబంధించినటువంటి ప్రొఫైల్ ఈ రకంగా ముందే డిజైన్ చేసి ప్రతిదీ ప్రతిదీ దీంట్లో పొందుపరచబడి ఉన్నాయి, లేఅవుట్తో సహా. ఒక్కోటి layout,
Layout sir,
grounds, quarters,
admin block.
admin block, teaching staff ఉండే అన్నీ కూడా ప్రతి స్కూల్కి ఇట్లాగే ఆయా స్థలాన్ని బట్టి, లెవెల్స్ని బట్టి, కాంటూర్స్ని బట్టి, ప్రత్యేకంగా అక్కడ ఉన్నటువంటి వాతావరణ కండిషన్స్ కూడా పట్టి, అంటే హ్యూమిడిటీ లెవెల్స్, సన్ ప్యాత్ అన్నింటిని కూడా పరిగణలో తీసుకుని ఈ బిల్డింగ్స్ అన్ని డిజైన్ చేయబడ్డాయి. నమస్కారం, thank you.